వరంగల్ జిల్లా నర్సంపేట మండల ఫోటోగ్రాఫర్స్ ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా జెండా ఆవిష్కరించి స్వీట్లు మరియు కేక్ కటింగ్ చేసి అనంతరం అధ్యక్షులు దుర్గేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రపంచ ఫోటోగ్రాఫర్ డే జరుపుకుంటున్న సోదరులకు మిత్రులకు మొదటగా శుభాకాంక్షలు తెలియజేశారు. నర్సంపేట అంబేద్కర్ సెంటర్ నుండి తెలంగాణ అమరవీరుల స్తూపం వరకు ర్యాలీ నిర్వహించి ప్రపంచ ఫోటోగ్రఫీ డే ఒకరోజు షాపుల బంద్కు పిలుపునిచ్చారు. నర్సంపేట డివిజన్ ఫోటోగ్రాఫర్లకు మరియు వీడియోగ్రాఫర్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి డబుల్ బెడ్రూమ్, ఉచిత వైద్యం, 5 లక్షల బీమా ప్రకటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గట్ల అమరేందర్, ఉపాధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, సోమేశ్వర్, శంకర్, సురేష్, వెంకన్న, జావీద్, సంతోష్, కన్నయ్య, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అందరు చేతులు పైకెత్తే ఫోటో తీసుకుంటారు.
మీరు గోరా ఎప్పటికి మీరు తీసుకుంటారా?
ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్ ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సార్ అందరు ఇక్కడ చూడాలన్నా?
మీ అందరిని మొదలు పట్టుకుంటే అయిపోయా.
ఒక్క నిమిషం అట్నే ఉండండి.
అట్టే ఉండండి.
ఎటు చూసినా ఏం లేదు.
మిగతా వాళ్ళు చప్పట్లు కూడా ఈనాడు కోసం చప్పట్లు కూడా, చప్పట్లు కూడా ఫోటో.
ఓకే. అన్న ఒకసారి అట్లా పట్టుకొని ఒక
కటింగా.
అన్న అన్న అందరు వస్తారు.
కొంచెం ముందుకు పోనీ బ్రో.